హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ అందరూ బాగుండాలి, అందరిలో మేము కూడా బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. ఏం లేదు ఫ్రెండ్స్, నేను నిజంగానే ఇట్లాగే ఉంటాను. మేకప్ కానీ క్రీములు కానీ ఏం వాడను. ఏంటంటే నేను ఒక సబ్బు వాడతా, అదేంటంటే సింతాల్ సబ్బు ఒకటి వాడతాను, ఇంకొకటి వాడతానండి పేరుండాలి ఒకటి వాడతాను. అంతేకాని నేనేం వాడను. మేకప్లు కానీ అవి కానీ ఇవి కానీ ఏం చేసుకోనండి, నాకు అలవాట్లేదు. ఇప్పుడు అందం అనేది మనసులో ఉండాలి కానీ పైకి కనిపించేది అందం కాదు. మనసు బాగుంటే చాలు. నేను అందంగా ఉండాలని నేను ఎప్పుడు అనుకోలేదు. నేను అందంగా ఉండనా ఉండకపోయినా
హాయ్ ఫ్రెండ్స్, ఎలా are you? 2 లక్షల రూపాయలు తీసుకోండి.
ఎక్కడెక్కడ క్రీమ్లన్నీ, పనికొచ్చే క్రీములు, పనికిరాని క్రీములన్నీ అంటే మన మొహంలో ఉండాలి. ఆ కళ అనేది, అందం అనేది మన మొహంలో ఉంటే చాలు. ఆ క్రీమ్ ఈ క్రీమ్ ఏ క్రీములు ఏం పూసుకోబడలేదు. వృధాగా క్రీములన్నీ ఎక్కడెక్కడ క్రీములన్నీ పూసుకొని మొహం నాశనం చేసుకోబాకండి. మంచి క్రీములే వాడుకోండి. ఇప్పుడు ఫోనుల్లో కూడా చాలామంది వద్దు, నేను తప్పుగా అనుకోవద్దు ఎవరు కూడా, నేను చెప్తున్నానని ప్లీజ్. ఇదేంటంటే నా చిన్న రిస్టేక్ అనమాట. ఒక అమ్మాయి అక్కడెక్కడో అమ్ముతున్నారని అంత డబ్బా ఏందో నాకు తెలియదు, ఆ పేరు కూడా నాకు తెలియదు, అంత డబ్బా తెచ్చుకొని మొహంతా పూసుకుంది. ఒక 15 రోజులేమో, ఒక 20 రోజులు పూసుకునింది పాపము. అది అయిపోయి ఆడ పెట్టేసరికి మొహం అంతా అది అయిపోయిందని ఆ డబ్బా ఆడ పెట్టేసి మళ్ళీ నిదానంగా తెచ్చుకొని పూసుకుందాం అనుకుంది. అంటే పేర్లు అవి చెప్పకూడదు అనమాట, మనం ఇప్పుడు చెప్పము. ఆ క్రీమ్ ఏంది తెచ్చి పూసుకుంది. కాకపోతే ఒక 10-20 రోజులు పూసుకున్న తర్వాత అమ్మాయి మొహం అంతా నలుపు నలుపులుగా, మచ్చ మచ్చలుగా, ఆడాడ గొలలు గొలలుగా వచ్చేసింది అనమాట. కావాలంటే రేపు వీడియోలో అమ్మాయినైనా చూపిస్తాను. దయచేసి నేను చెప్పేది ఏంటంటే బాగున్న మొహాల్ని, కలగా ఉండే మొహాల్ని ఎక్కడెక్కడ నుంచి క్రీములు తెచ్చి అవి రుద్దుకొని అందంగా ఉండాలంటే మనకు దేవుడిచ్చిన అందమే చాలండి. ఇంకోటి, అందంగా మీరు బాగా ఉండాలి అనుకుంటే మనకు ఒక చిట్కా, అంటే మన పెద్దల కాలం నుంచి వాడుతున్న చిట్కా అనమాట. శనగపిండి, పసుపు, శనగపిండి పసుపు కొంచెం దాంట్లో పాలైనా పెరుగైనా కలుపుకొని పూసుకోండి. అదైతే మొహానికి ఏ దెబ్బ తీయదనమాట, బాగుంటుంది. నేను చెప్పేది ఒకటి ఆలోచించుకోండి. నేను అనేది మీకు తప్పుగా అనిపిస్తే సారీ. ఏంటంటే ఇప్పుడు ఎక్కడెక్కడన్నీ క్రీములు తెచ్చుకొని పూసుకొని ఆ అమ్మాయి మొహం ఎట్టుందంటే నల్లంగా మచ్చలు మచ్చలు చూడలేకున్నాం అనమాట. అందుకని మీరు డబ్బులు వేస్ట్ చేసి వృధా తెచ్చుకొని మీ మొహాన్ని అటు చేసుకొని మళ్ళీ ఆ మొహానికి డబ్బు పెట్టుకోవాలి కదా. అది మామూలు మొహం రావాలన్నా కూడా మనం ఏదో ఒకటి పూసుకోవాలి కదా.
అందుకని నేను చెప్పేది ఒకరు మనసులో పెట్టుకొని ఇలా చెప్తున్నానని ఎవరు అనుకోవద్దు, తప్పుగా నేనేం చెప్పటం లేదు. ఇప్పుడు మీకు క్రీమ్ కావాలి అనుకుంటే ఈ చిట్కా మీరు రేతులు చేసుకోండి. మీ నాణ్యంగా పసుపులో నాణ్యంగా బంగారు స్థాయిలో వస్తుంది మొహం. శనగపిండి, పసుపు, కొంచెం పెరుగైనా పాలైనా ఒకటి కలుపుకోండి. కలుపుకొని మొహానికి పూసుకోండి. నైట్ పూసుకోండి. నైట్ రోజు ఒక అరగంట సేపు గంట సేపు ఉండించుకొని మొహం కడిగేసుకోండి చాలు. మొహం కడుక్కొని ఏ మొహం నైట్ ఏం పూసుకోకుండా కొనుక్కోండి. ఉదయాన్నే పూసుకోండి, ఏదైనా పూసుకునేవాళ్ళు బాగుంటుంది నాణ్యంగా మొహం. ఏంటంటే ఇంకో చిటికా ఫ్రెండ్స్, మీరు పాలు ఇప్పుడు ప్యాకెట్ పాలు కాకపోతే మామూలు పాలు అయితే పాలు బాగా కాసినాక పాలు మీద మేగడ వస్తుంది, పైన మేగడ వస్తుంది. ఆ మేగడ ఏం చేస్తారంటే ఆ మేగడి కొంచెం పులుసు, సారీ మేగడి ఆ పైన పాలు మీద వస్తుంది ఆ మేగడి. ఆ మేగడి కొంచెం పసుపు వేసి ఆ వాటిల్లోని కొంచెం పాలు వేసుకొని బాగా కలుపుకొని, కాగిన పాలే కలుపుకొని అది కూడా మొహానికి పూసుకోండి, నాణ్యంగా వస్తుంది. దయచేసి అక్కడక్కడ బాగా అందంగా మారాలని అన్ని తెచ్చి మొహానికి పీఠాలని నాశనం చేసుకోవద్దు. నేను ఎవరికైనా మంచి మాటే చెప్తాను, బాగుండాలని కోరుకుంటాను. సరేనా? నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సపోర్ట్ చేసుకోండి, లైక్ చేయండి. నాకు లైక్ చేయనా పర్వాలా, నా వీడియోని మటుకు చూడండి, సరేనా? మీ ఇష్టం, అది మీ చేతుల్లోనే ఉంది, సరేనా? బాయ్.